అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, బంధమైనా, చివరికి వస్తువులైనా కూడా. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే విజయమూ దక్కదు. చేసిన తప్పుకు క్షమాపణ అడిగినవాడు ధైర్యవంతుడు, ఎదుటివారి తప్పును క్షమించగలిగినవాడు బలవంతుడు, ఎదుటివారి తప్పును మర్చిపోగలిగినవాడు జ్ఞాని, తన తప్పును మరచినవాడు అజ్ఞాని. మిత్రమా, ఆదర్శాన్ని అంటిపెట్టుకునే ఉండాలి, ముందుకు సాగాలి. చిన్న చిన్న పొరపాట్లను పట్టించుకోకూడదు. కార్యరణరంగంలో దోషాలనే దుమ్ము రేగవలసిందే. దాన్ని భరించలేని సున్నిత మనస్కులను అస్త్ర సన్యాసం చేయించవలసిందే. ఇది రాసిపెట్టుకో. భయపడి చెవులు మూసుకుంటే గెలుపు కొట్టే తలుపు చప్పుడు ఎలా వినిపిస్తుంది? టన్ను శాస్త్రజ్ఞానం కన్నా ఔన్సు అనుభవం గొప్పది. డబ్బులో శక్తి లేదు, కానీ మంచితనంలో, పవిత్రతలో శక్తి ఉంటుంది. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది.